Hi students, this is K L Naidu, welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం EAMCET are EAPCETలో మ్యాథమెటిక్స్లో cheat codes work out అవుతాయా, ఓకేనా? సో ఫాలో అయితే ఏం జరుగుతుంది, మనకేమైనా బెనిఫిట్ జరుగుతుందా అనేది మనం క్లియర్గా ఈ వీడియోలో మీకు విత్ ప్రూఫ్ అయితే నేను చూపిస్తాను, ఓకేనా? నేను కెమిస్ట్రీ వీడియో కూడా నేను చేశాను. సో అది కూడా మ్యాక్సిమం స్టూడెంట్స్ చూశారు. సో ఇది కూడా మీరు చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. అంటే మ్యాథ్స్లో మనకి చీట్ కోడ్స్ వర్కౌట్ అవుతాయా, వర్కౌట్ అవ్వనేది మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. నేను మీకు ఒక ప్రీవియస్ పేపర్ అంటే లాస్ట్ ఇయర్ పేపర్ని మీకు చూపించేసి, ఓకేనా, మీరు క్లారిటీగా చూసిస్తే మీకు ఒక అంటే డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది. అంటే మనం చీట్ కోడ్స్ని అప్లై చేయొచ్చా చేయకూడదా. జనరల్గా చీట్ కోడ్స్ అంటే ఎవరు ఫాలో అవ్వాలి అంటే ఏమీ చదవని వాళ్ళు పూర్తిగా, ఓకేనా. అంటే జనరల్గా అయితే హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు మాత్రం దీన్ని ఫాలో అవ్వకండి. మీరు ముందు ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా. సో ఖచ్చితంగా అయితే ఈ వీడియోకి ఒక లైక్ కూడా మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, జనరల్గా మనం ఎక్కడ వాడుకోవచ్చు అని జనరల్గా చెప్పుకుంటామంటే డిఫరెంట్ ఆన్సర్స్ ఉండేటప్పుడు, అలాగే లాంగ్ ఆన్సర్ వచ్చేటప్పుడు అంటే లెంగ్దీగా ఉండే ఆన్సర్ వచ్చేటప్పుడు, అలాగే సిమిలర్ ఆన్సర్స్ వచ్చేటప్పుడు, ఓకేనా, అలాగే ఆల్ ఆఫ్ the above అనే ఆప్షన్ ఉండేటప్పుడు, అలాగే నన్ ఆఫ్ these అని వచ్చేటప్పుడు, అంటే ఈ ఆప్షన్లు వచ్చేటప్పుడు మ్యాక్సిమం మనం చీట్ కోడ్స్ని వాడచ్చు అని మనం జనరల్గా చెప్పుకుంటాం. సో నెంబర్ ఆఫ్ వీడియోస్ కూడా మీరు యూట్యూబ్లో చూస్తుంటారు. బట్ వాటిని ఫాలో అయితే మాత్రం మీకు, ఓకేనా, మీకు ఏదైనా జరగవచ్చు. సో ఒకసారి అంటే మీరు క్వాలిఫై అవ్వచ్చు, అవ్వకపో అవ్వకపోవచ్చు. మీకైతే నేను ఈ పేపర్ని మీకు చూపించేసి మీకు క్లారిటీగా ప్రూఫ్ అయితే ఇస్తాను. సో ఇప్పుడు చూద్దాం. జనరల్ లాంగ్ ఆన్సర్ వస్తే మీరు టిక్ పెట్టాలని, అంటే కరెక్ట్ అని మ్యాక్సిమం కరెక్ట్ అవుతుందని టిక్ పెట్టమంటారు. అలాగే సిమిలర్ ఆన్సర్స్ వచ్చేటప్పుడు, ఓకేనా, ఇందులో ఆ టూ సిమిలర్ ఆన్సర్స్లోనే ఆన్సర్ ఉంది, ఏదో ఒకటి పెట్టుకుంటే మీకు ఆన్సర్ అనేది వస్తుందని చెప్తారు. అలాగే అందులో మైనస్ ప్లస్ పాజిటివ్ నెగిటివ్ ఎక్కువగా నెగిటివ్లోనే ఆన్సర్ ఉంటుందని చెప్తుంటారు. సో అటువంటి కూడా మనం చూద్దాం. అలాగే all of the above all of the above ఉండే ఆప్షన్ మాత్రం మ్యాక్సిమం అన్నింటిలో రైట్ అవుతుందని చెప్పుకుంటాం. అలాగే నన్ ఆఫ్ these చెప్పుకుంటే నన్ ఆఫ్ these ఉండేటప్పుడు దీన్ని మీరు టిక్ పెట్టొద్దు, అంటే that means ఇది ఆన్సర్ కాదు అని కూడా మనం చెప్పుకుంటాం. అలాగే డిఫరెంట్ ఆన్సర్స్ ఉండేటప్పుడు ఒక్కోసారి రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు. సో దీని గురించి పెద్దగా మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ ఇప్పుడు మీరు మనం క్లారిటీగా ఒక మ్యాథ్స్ పేపర్ చూసి చూద్దాం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, మనకి Andhra Pradesh State Council of Higher Education అని ఇక్కడ కనిపిస్తుంది, ఓకేనా. సో ఇది పేపర్ చూడండి, మీకు ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది. Engineering nineteenth May two thousand twenty three shift one paper అండి. నేను కెమిస్ట్రీ పేపర్ కూడా మీకు చూపించాను. సో ఇది లాస్ట్ ఇయర్ పేపరే, ఓకేనా. సో ఇప్పుడు ఇందులో మనం మ్యాథమెటిక్స్ పేపర్ అనేది చూద్దాం. సో ఇక్కడ చూడండి, మ్యాథమెటిక్స్ పేపర్ ఇచ్చాడు కదా, మీకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అండ్, ఓకేనా, సెక్షన్ మార్క్స్ కూడా మీకు ఎయిటీఏ, క్వశ్చన్స్ ఎయిటీఏ, మార్క్స్ కూడా ఎయిటీఏ. That means ఇక్కడ ఎయిటీఏ, బట్ ర్యాంక్ క్యాలిక్యులేషన్లో డిఫరెంట్గా ఉంటుంది, అది మీకు ఆల్రెడీ చెప్పుకున్నాం నెంబర్ ఆఫ్ వీడియోస్లో. ఇప్పుడు మనం చే మనం చెప్పుకునే ఈ CHEAT CODES ఏవైతే ఉన్నాయో ఇవి ఎంతవరకు వర్కౌట్ అవుతాయో అవ్వో కూడా మనం చూద్దాం. ఓకేనా? సో ఇక్కడ మీరు క్లారిటీగా చూడండి, ఇక్కడ క్వశ్చన్ నెంబర్ వన్ మీకు ఇక్కడ ఆప్షన్స్ కానీ తీసుకుంటే ఓకేనా, ఇక్కడ చూడండి సిమిలర్గా ఇది మీకు వర్కౌట్ అయింది. అంటే ఇక్కడ చూడండి సెవెను లెవెను, ఇక్కడ సెవెను లెవెన్, ఇక్కడ మీకు మైనస్ ఉంది కనుక అంటే సిమిలర్ ఆన్సర్స్ వచ్చేటప్పుడు నెగిటివ్లో ఉండేదాన్ని టిక్ పెట్టండి అని చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ మీకు అనేది వర్కౌట్ అయింది. అంటే మ్యాథ్స్లో ఎక్కువగా సిమిలర్ అనే ఆప్షన్స్ ఉండే వాటి వాటిని మనం చూసుకోవాల్సి ఎక్కువగా ఉంటుంది. సో ఇది మీకైతే వర్కౌట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, బట్ అవుద్దని చెప్పుకోలేము. ఇప్పుడు ఇది రైట్ అయింది, ఇంకో దగ్గర రాంగ్ అయిపోతుంది, అది కూడా మీరు చూడవచ్చు. ఓకేనా? సో ఇక్కడ సెకండ్ క్వశ్చన్లో చూడండి, సెకండ్ క్వశ్చన్లో తీసుకుంటే అన్నింటిలోనూ infinity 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 minus minus infinity one వచ్చింది, ఇక్కడ వన్ ఇన్ఫినిటీ వచ్చింది. సో ఇక్కడ కూడా మైనస్సే సక్సెస్ అయ్యింది. ఓకే, ఇప్పుడు ఈ రెండు సిమిలర్ కదా, my infinity one one infinity, ఇక్కడ కూడా మైనస్సే సక్సెస్ అయిందంటే మీకు ఇక్కడ ఓకేనా, అలా సక్సెస్ అవ్వడానికి కూడా కొన్ని అవ్వచ్చు. అలాగే మరికొన్నింట్లో కూడా చూద్దాం. ఓకేనా? అలా ఇక్కడ మీకు ఎటువంటిది లేదు, జీరో వన్ టూ త్రీ అన్నాడు కనుక ఓకేనా. సో మీరు ఇది నార్మల్ ఆప్షనే, ఇది మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాల్సిందే. సో ఇక్కడ తీసుకుంటే ఇది కూడా నార్మలే, అన్నీ సేమ్ వాల్యూసే, ఫోర్ ఆప్షన్స్ కూడా సిమిలర్గానే ఉన్నాయి. ఇందులో ఎటువంటి CHEAT CODES అనేవి వర్కౌట్ అవ్వవు. ఓకేనా? నెక్స్ట్ తీసుకుంటే నెక్స్ట్ కూడా ఎటువంటి చూడండి వన్ టూ త్రీ ఫోర్ ఇచ్చాడు కనుక ఇక్కడ కూడా CHEAT CODES work out అవ్వవు. ఇక్కడ pi by four pi by two కదా, ఇక్కడ ఆ ఆప్షన్ కంప్లీట్గా అంటే పై బై టూ ఉంది, పై బై ఫోర్ ఉంది, బట్ రెండు కలిసి ఉండే ఆప్షన్ ఉంది ఇక్కడ. సో దీన్ని కూడా ఐడెంటిఫై చేయడం కొంచెం కష్టమే. బట్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఇది కూడా ఎలా ఉందంటే ఇక్కడ చూడండి, ఇక్కడ బార్లో ఉండేవి టూ ఉన్నాయి కదా, అంటే ఇక్కడ దీన్ని ఏమంటామంటే జనరల్గా ఆ బ్రాకెట్ని మీకు మ్యాథ్స్లో అంటారు కదా. సో ఆ రెండు ఈ ఆప్షన్లో రెండే ఉన్నాయి, ఇక్కడ స్క్వేర్కి మీకు ఇచ్చాడు. సో ఇటువంటి టూ ఆప్షన్స్లో మీరు ఒకటి ఈ రెండు సిమిలర్గా ఉన్నాయి కనుక ఏదో ఒక టిక్ పెట్టుకుంటే మార్క్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూడండి, దీన్ని కూడా ఈ రెండు సిమిలర్గా ఉన్నాయి, second one third one, second one third one కదా. సో ఈ రెండు సిమిలర్గానే ఉన్నాయి. ఓకేనా? సో ఈ రెండింటిలో ఒకటి ఆన్సర్, బట్ అది మీరు క్లారిటీగా మనం పెట్టేదాన్ని బట్టి జనరల్గా CHEAT CODES అంటేనే అది లక్ అని చెప్పుకుంటాం. ఇక్కడ మరి మీరు వీటిని కంపేర్ చేయడం, ఐడెంటిఫై చేయడం కష్టం. ఈ ఆప్షన్లో కూడా ఈ ఆప్షన్ కూడా చేయలేరు. అలాగే నెక్స్ట్ ఇక్కడ కూడా అంటే ఇన్ఫినిటీ అనేది కాదు కదా, అంటే సిమిలర్గా అంటే ఏదో ఒక్కటే డిఫరెంట్గా ఉంది కనుక దీన్ని వదిలేయండి. ఈ రెండు ఇది కూడా కష్టమే, ఇది కూడా ఐడెంటిఫై చేయలేరు. అలాగే ఇక్కడ చూడండి టెన్ మైనస్ టెన్, ఇక్కడ గైస్ ఇప్పుడే చెప్పుకున్నాం కదా వన్ మైనస్ వన్. చూడండి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్లో ఫోర్ కామా వన్ ఉంది, ఇక్కడ ఫోర్ కామా మైనస్ వన్, ఇక్కడ ఫోర్ కామా టెన్ ఉంది, ఇక్కడ ఫోర్ కామా మైనస్ టెన్ ఉంది. జనరల్గా మైనస్కి ఇంపార్టెన్స్ ఇచ్చాం, బట్ ఇక్కడ టూ అనేది ఆన్సర్ అయిపోయింది, ఇక్కడ ప్లస్ అనేది ఆన్సర్ అయిపోయింది గైస్. ఇక్కడ అందు అందుకే అదేంటంటే మన లక్ అనేది ఫేవర్ చేస్తేనే మనకు ఆన్సర్ అనేది రావడానికి ఛాన్స్ ఉంటుంది, లేకపోతే లేదు. ఓకేనా? సో ఇక్కడ కూడా అన్నీ సిమిలర్గానే ఉన్నాయి. దీన్ని మీరు క్యాలిక్యులేట్ చేసి ఆన్సర్ చేయాల్సిందే, లేకపోతే చేయలేరు. సో ఇది కూడా ఇక్కడ చూడండి, one by three minus seven x by nine, ఇక్కడ one by three plus seven x by nine. ఇప్పుడు రెండు సిమిలర్గా ఉన్నాయి, ఇక్కడ మైనస్కే ఇంపార్టెన్స్ వచ్చింది, ఇది కరెక్ట్ అయింది. ఓకేనా? అంటే కొన్ని కొన్ని అవ్వచ్చు, కొన్ని కొన్ని అవ్వకపోవచ్చు. మరి ఇక్కడ ఈ ఆప్షన్ కూడా అంటే ఇప్పుడు చూడండి, first option second option similar, third option fourth option కూడా సిమిలరే. కనుక ఇటువంటివి కూడా మీరు చేయలేరు, అంత ఈజీ కాదు. కనుక చీట్ కోడ్స్ని ఎక్కువగా నమ్మొద్దు స్టూడెంట్స్, ఎందుకంటే యాజ్ ఏ లెక్చరర్గా మీకు ఎందుకంటే మీ మీకు మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనా? మీరు కూడా మంచి ర్యాంక్స్ రావాలని నా ఒపీనియన్ అంటే అది. మీకు ఎప్పుడు కూడా అంటే జనరల్గా ఒక టీచర్ దేన్ని ఇష్టపడతాడు అంటే ఎప్పుడు సంతోషిస్తాడు అంటే ఒక స్టూడెంట్ బెటర్గా ఉన్నప్పుడు, బెటర్గా అంటే వాడి యొక్క స్టడీస్ బెటర్గా ఉన్నప్పుడు, ఓకేనా, మంచిగా సెటిల్ అయ్యేటప్పుడు ఆనందం అనిపిస్తుంది అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఇక్కడ కూడా దీని ఆన్సర్ కూడా మీరు ఐడెంటిఫై చేయడం అయితే చాలా కష్టమే. నెక్స్ట్ చూడండి ఇక్కడ ఈ ఆప్షన్స్ కూడా ఇవి కూడా చాలా కష్టమే, సేమే ఉన్నాయి కనుక ఇవి కూడా మీరు చేయలేరు. అలాగే నెక్స్ట్ ఇవి కూడా సిమిలర్గానే ఉన్నాయి, ఇవి కూడా చేయలేరు. బట్ మీరు అందుకే ప్రాక్టీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి, ప్రాక్టీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే మాత్రం చాలా కష్టం. ఓకేనా? ఇక్కడ ఓకేనా ఫోర్ జీరో ఫోర్ సెవెన్ వచ్చింది, ఇక్కడ ఫోర్ జీరో ఫోర్ ఎయిట్ వచ్చింది. ఓకేనా? ఈ రెండింటిలో కూడా కష్టమే, ఈ రెండు సిమిలర్గా ఉన్నాయి, ఇక్కడ ఈ రెండు సిమిలర్గా ఉన్నాయి. బట్ వీటిని కంపేర్ చేయడం అయితే మీరు అంటే ఆన్సర్ తీసుకోవడం కష్టం అయిపోతుంది. అలాగే ఇది కూడా సేమ్. నెక్స్ట్ ఇది కూడా అంటే ఎక్కడో ఒక దగ్గర వర్కౌట్ అవ్వచ్చు, బట్ ఎక్కువగా వర్కౌట్ అవ్వడానికి ఛాన్స్ అయితే తక్కువ ఛాన్సెస్ అనమాట. అంటే మేము ఏం చదవలేదు తప్పదు ఓకేనా అనుకునేటప్పుడు మాత్రం మీకు వచ్చినవన్నీ ఫస్ట్ ఫిల్ చేశాక ఇక్కడ వర్కౌట్ అవ్వదు, వచ్చినవన్నీ ఫిల్ చేశాక అప్పుడు మీకు ఏదైతే ఇక్కడ చూడండి వర్కౌట్ అవుతుంది. ఇక్కడ వన్ బై టూ ఉంది, ఇక్కడ మైనస్ వన్ బై టూ ఉంది, రెండు సిమిలర్గా ఉన్నాయి. ఇక్కడ minus one by two A correct answer వచ్చింది. సో అటువంటిది ఎక్కడో ఒక దగ్గర వర్కౌట్ అవ్వచ్చు. ఇక్కడ అంటే ఈ రెండు సిమిలర్గా ఉన్నాయి, ఇక్కడ ఈ రెండు సిమిలర్గా ఉన్నాయి, ఇక్కడ మీరు వర్కౌట్ చేయలేరు. ఇది కూడా నెక్స్ట్ అంటే ఇలా మీరు చూసుకుంటూ పోతే మీకు ఒక క్లారిటీ వస్తుంది, అంటే మనం చేసే రైట్ అవ్వచ్చా రాంగ్ అవ్వచ్చా. ఇక్కడ four r by r minus one ఉంది, ఇక్కడ four r by r minus two ఉంది. సో ఇక్కడ సిమిలర్గా అయితే ఈ రెండే ఉన్నాయి, బట్ ఈ రెండింటిలో కూడా మైనస్ వన్ లేదు, మైనస్ టూ మైనస్ టూకే ఇక్కడ టిక్ వచ్చింది. ఇది కూడా మేబీ మీరు పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇది మైనస్ వన్ ఇది మైనస్ టూ కాబట్టి సిమిలర్గా ఉండేటప్పుడు మైనస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే కొన్ని ఆన్సర్లు అనేవి రైట్ అవ్వచ్చు, అంతకు మించి అవుతాయని అయితే చెప్పలేము మనం. ఇది కూడా ఇందులో కూడా ఏం లేదు, ఇది కూడా సిమిలరే. ఓకేనా? నెంబర్ ఆఫ్ అంటే మీరు మీరు ఎన్ని చేయగలరో కూడా చూసుకోండి. ఇలాగా ఒక పేపర్ నేను తీసేటప్పుడు ఇది కూడా సిమిలరే. ఓకేనా? ఒక పేపర్ తీసేటప్పుడు మీరు ఎన్ని ఆన్సర్స్ అనేవి చేయగలరో, ఎన్ని కరెక్ట్ వస్తున్నాయో కూడా మీరు చేసుకోవచ్చు. చూసుకుంటే ఒక బెటర్, అంటే దీన్ని ఫాలో అయితే బెటర్గా ఉంటుందా, ఫాలో అవ్వకపోతే బెటర్గా ఉంటుంది అనేది. ఓకేనా? చూడండి, ఇవన్నీ మీరు చేయలేరు. ఇక్కడ చూడండి, ఈ రెండు సిమిలర్గా ఉన్నాయి, ఇక్కడ ఈ రెండు సిమిలర్గా ఉన్నాయి. అంటే లేదు, ఇది ఒక్కటే డిఫరెంట్గా ఉంది, ఈ మూడు సిమిలర్గా ఉన్నాయి. అటువంటప్పుడు మీరు ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తారంటే ఎవరికి ఇవ్వలేరు, ఏదో ఒకటి టిక్ పెట్టేయాల్సి వస్తుంది అంతే, అంతకుమించి ఆప్షన్ అయితే లేదు. ఇది కూడా సేమ్. అంటే జనరల్గా మనం చెప్పుకునే అన్ని చీట్ కోడ్స్ కూడా ఇక్కడ వర్కౌట్ అవ్వడం లేదు. కనుక మీరు ఏదో భ్రమలో ఉండి నేను పెట్టినవన్నీ రైట్ అయిపోవచ్చు లేదా మంచి ర్యాంక్ వచ్చేయచ్చు అటువంటి భ్రమల భ్రమల్లో లేకుండా ఓకేనా, మీరు ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయండి. ఈ ఈ ఫిఫ్టీన్ డేస్ అయినా బెటర్గా చదువుకుంటే మాత్రం ఓకేనా, హ్యాపీగా అయితే మీకు మంచి ర్యాంక్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ సిమిలర్గానే ఉన్నాయి, ఈ ఫోర్ ఆప్షన్స్ సిమిలర్గానే ఉన్నాయి. ఓకేనా? కనుక మీరు క్లారిటీగా చూసుకుంటేనే బెటర్. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ కూడా ఈ ఫోర్ ఆప్షన్స్ కూడా ఇక్కడ కూడా సిమిలర్గా ఉన్నాయి. బట్ కొన్నింటిని కొన్నింటిని అంటే ఇక్కడ మనం సెపరేట్ చేయడానికి లేదు, సేమ్ ఫోర్ సిమిలర్గానే ఉన్నాయి. ఇక్కడ కూడా అసలు ఫోర్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇది అసలు మీరు టచ్ చేయడానికి కూడా లేదు, మీరు చేస్తేనే వస్తుంది, లేకపోతే లేదు. ఇది కూడా సేమ్. నెక్స్ట్ సేమ్ ఇక్కడ కూడా చూడండి, ఫోర్ ఆప్షన్స్ మీకు మ్యాక్సిమం. అంటే ఇక్కడ చూడండి, ఈ రెండు ఏ రెండు సిమిలర్గా లేవు, బట్ ఇక్కడ మీరు ఇది కూడా ప్రాబ్లం చేస్తే కానీ రాదు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఫస్ట్ ఆప్షను సెకండ్ ఆప్షను సిమిలర్గా ఉన్నాయి. అలాగే టెన్త్ ఫోర్త్ ఆప్షన్ కూడా సిమిలర్గానే ఉంది. ఓకేనా? సో ఇక్కడ త్రీ ఆప్షన్స్ సిమిలర్గా ఉన్నాయి. మరి మీరు ఎవరిని టిక్ పెడతారంటే అది మీరు ఆన్సర్ చేసేటప్పుడు చూసుకోవడమే. ఒక సిమిలర్ ఆప్షన్స్ మాత్రం మ్యాథ్స్లో ఎక్కువగా మీకు ఒక టూ త్రీ బిట్స్ వరకు హెల్ప్ అయితే అవ్వచ్చు. అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ అవుతాయని కూడా ఎవ్వరూ చెప్పలేరు. కావాలంటే మీరు మీ దగ్గర ఉండే సార్స్ని కానీ కనుక్కోండి, కనుక్కుంటే తెలిసిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ రెండు ఆ రూట్స్లో ఉన్నట్టు ఉన్నాయి కానీ సేమ్ వాల్యూస్ అయితే కాదు, డిఫరెంట్గా అంటే దగ్గర దగ్గరగా కూడా లేవు. ఓకేనా? కనుక చాలా కష్టం చీట్ కోడ్స్ అనేది మనం పెట్టేసి, అంటే జనరల్గా చీట్ కోడ్స్ అనేది ఏం చేస్తారంటే ఒకటి రెండు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి అదే వర్కౌట్ అవుతుంది. సో దాని బేస్డ్ ఏమో అందరూ మ్యాక్సిమం చెప్పేస్తుంటారు, ఇదిగో ఇది ఫాలో అయితే మీకు ర్యాంక్ వచ్చేస్తుంది, ఇలా ఫాలో అవ్వండి అలా ఫాలో అవ్వండి అని చెప్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ వర్కౌట్ అవుతుంది టూ త్రీ. ఈ టూ త్రీల దగ్గర ఏముంది, five by sixteen comma zero. ఇక్కడ minus five by sixteen zero ఇచ్చాడు. ఇక్కడ మైనస్ మైనస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇమ్మన్నాం కనుక ఇది ఇది రైట్ అయ్యింది. అంటే ఇక్కడ ఇప్పుడు వరకు ఒక ఒక టూ త్రీ రైట్ అయినట్టు ఉన్నాయి కదా. సో అలాగా ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ వర్కౌట్ అవ్వదు.
టూ బై ఇవన్నీ ఫోర్ ఆప్షన్స్ కూడా డిఫరెంట్గానే ఉన్నాయి. ఇలా ఇక్కడ ఇవి కూడా డిఫరెంట్గానే ఉన్నాయి. సో స్టూడెంట్స్ అందుకు ఓకేనా, మ్యాక్సిమం మీకు వచ్చినవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో CHEAT CODES మీద అప్లై చేసి మాత్రం టిక్ పెట్టొద్దు. ఓకేనా, మీకు వచ్చినవి మీరు ముందు ప్రాక్టీస్ చేసుకొని చాలా క్లియర్గా ఆన్సర్స్ అనేవి వచ్చాకే వచ్చాక ఆప్షన్ టిక్ పెట్టండి, ఆన్సర్ రాని వాటిని వదిలేయండి. ఓకేనా, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మీకు ten power ten minus one వచ్చింది, ఇక్కడ ten power ten minus two వచ్చింది. ఓకేనా, సో ఇక్కడ ఎలా మీరు ఫైండ్ అవుట్ చేస్తారనేది కూడా కష్టమే. ఇక్కడ టెన్ పవర్ టెన్ ఇచ్చాడు, ఇక్కడ మైనస్ వన్ ఇచ్చాడు, ఇక్కడ మైనస్ టూ ఇచ్చాడు. ఈ రెండు క్లోజ్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో అటువంటప్పుడు దీన్ని మీరు టిక్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా, లేదు అనుకుంటే అది రాంగ్ అయిపోతుంది. అలాగే నెక్స్ట్ ఇక్కడ ఏమైనా వర్కౌట్ అవుతుందా అంటే ఇక్కడ వర్కౌట్ అవ్వట్లే. ఇక్కడ ఎసర్షన్ రీజన్, ఎసర్షన్ రీజన్లో కూడా మీకు ఆప్షన్ వన్ ఆప్షన్ ఫోర్ ఎక్కువగా అవుతాయని చెప్పుకున్నాం కదా. చూడండి, అసర్షన్ రీజన్కి వచ్చేటప్పటికి ఆప్షన్ వన్ ఆప్షన్ ఫోర్ ఎక్కువగా అవుతాయి. ఇక్కడ ఆప్షన్ వన్ అయింది కనుక ఓకే మనం టిక్ పెట్టుకున్నాం, మనకు మార్క్ అనేది వస్తుంది. ఓకేనా, నెక్స్ట్ దీనికి మరి అవ్వదు. నెక్స్ట్ దీనికి కూడా మనం అప్లై చేయొచ్చు. ఇక్కడ చూడండి, మనం మనం ఇక్కడ మిస్టేక్ చేయడానికి అవకాశం ఉంది. ఇక్కడ మైనస్ టూ ఉంది, ఇక్కడ టూ ఉంది. సో రెండు సిమిలర్గా ఉన్నాయి కనుక మనం మైనస్ టూకి ఇంపార్టెన్స్ ఇవ్వమన్నాం, బట్ ఇక్కడ అవ్వలే. అంటే ఇక్కడ మ్యాక్సిమం ఏంటంటే అది ప్రాబ్లం బేస్డ్ అనే డిపెండ్ అవుతుంది. అది మనం ఏంటంటే నెంబర్ ఆఫ్ కో ప్రాబ్లమ్స్లో అలా వచ్చేటప్పటికి మనం అలా ఫిక్స్ అవుతాం. అంటే మైనస్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. అలాగే ఇక్కడ ఇక్కడ చూడండి సేమ్ సిమిలర్గా ఉన్నాయి, మైనస్ ఉంది ఇక్కడ కనుక ఈ రెండింటిలో మీరు ఏం టిక్ పెడతారు, ఏదో ఒకటి టిక్ పెట్టడం, అంతకు మించి ఇంకా ఆల్టర్నేటివ్ ఏం లేదు. సో ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఈ ఫోర్ కూడా డిఫరెంట్గానే ఉన్నాయి. ఇంకా మీకు మీరు జనరల్గా వన్ సిక్స్టీ బై ఫోర్ అంటే ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి కదా. ఇక్కడ చూడండి స్టూడెంట్స్, ఇది మైనస్ వన్ బై టూ, ఇక్కడ కూడా మనం రాంగ్ చేయడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. బట్ ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ కూడా సిమిలర్గానే ఉన్నాయి. First option first option second option third option fourth option, ఇక్కడ ఫోర్ కూడా సిమిలర్గా ఉన్నాయి. బట్ ఇక్కడ మైనస్ పెట్టడానికి ఛాన్స్ లేదు. ఇక్కడ వన్ బై టూ ప్లస్ వచ్చింది, ఇది కూడా మనం రాంగ్ చేసేయడానికి అవకాశం ఉంది. అంటే మీరు క్లారిటీగా చూస్తే ఒక మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లో మైనస్ వస్తుంది, ఇంకో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లో ప్లస్ వస్తుంది స్టూడెంట్స్. సో అందుకు మీరు దేన్ని బ్లైండ్గా నమ్మొద్దు. ఓకేనా, నేను చెప్పింది క్లారిటీగా వినండి, మీరు హార్డ్ వర్క్ చేయండి. ఏమి రాకపోతే మరి ఏదో ఒకటి చేయండి. ఏమి రాకపోతే అంటే కొన్ని అయినా మనం మినిమం చేయగలిగితే అది బెటర్గా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మరలా రాంగ్ అయిపోతుంది. ఇదేమో one by two e power minus two x, ఇక్కడ ట్యాన్ ఎక్స్ ప్లస్ సి అని ఇచ్చాడు. ఇక్కడ minus one by two e power minus two x tan x plus c అని ఇచ్చాం. ఇక్కడ ప్లస్సే ఆన్సర్ రైట్ అయింది, మైనస్ ఆన్సర్ రైట్ కాలే. అది కూడా మీరు క్లారిటీగా చూసుకోండి. అంటే ఇటువంటి అంటే జనరల్గా మనం మైనస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి అని మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మీరు చూస్తుంటారు. బట్ అవన్నీ అంటే ఫేక్ అండి. అది అంటే జనరల్గా అంటే ఫేక్ అంటే ఇప్పుడు ఇప్పుడు నేను చూపిస్తాను కదా, ఒక దాంట్లో రైట్ అవుతుంది, ఒక దాంట్లో రాంగ్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి మీరు క్లారిటీగా, ఇప్పుడు ఇక్కడ సెకండ్ ఆప్షన్లో వన్ ఉంది, థర్డ్ ఆప్షన్లో మైనస్ వన్ ఉంది. అంటే మనం సిమిలర్గా ఉండే ఆప్షన్లో మైనస్ అంటే ఇప్పుడు త్రీలో త్రీ పెట్టేస్తారు మీరు ఆప్షన్ త్రీ ఇక్కడ, కానీ మరి అక్కడ ఆన్సర్ మాత్రం వన్ వచ్చింది ఆన్సర్. ఓకేనా? అంటే మీకు ఒక క్లారిటీ కోసం అయితే ఈ వీడియో చేస్తాను. ఓకేనా? అంటే మిమ్మల్ని ఫాలో అవ్వద్దు, మీకేమో మంచి ర్యాంక్ రాకూడదు అని నా ఒపీనియన్ కాదు. అంటే ఉన్న అవకాశాన్ని ఉత్తినే వేస్ట్ చేసుకోకుండా, ఓకేనా, కొంచెం క్లారిటీగా కళ్ళు తెరిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. చూడండి ఇక్కడ ఏమీ లేవు. ఇక్కడ సిమిలర్ అంటే ఏమున్నాయి, ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఉన్నాయి. ఈ రెండింటిలో ఏదో ఒక ఆప్షన్ పెట్టేస్తారు. ఈ ఆప్షన్ పెట్టిస్తే ఇక్కడ ఏం వస్తుంది, ninth one first one option correct అయిపోయింది. అంటే that means మీరు ఈ ఆప్షన్స్లో ఇలా ఫాలో అయిపోతే మాత్రం చెప్పలేమండి, మీకు మార్క్స్ వస్తాయా పోతాయా అనేది కూడా మనం చెప్పలేం. ఎందుకంటే అది మ్యాథ్స్ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, ఏదైనా సరే అంత ఈజీగా మీకు మార్క్స్ అయితే రావు. ఓకేనా గైస్? అంటే నన్ను అర్థం చేసుకోండి, నేను మీకోసమే వర్క్ చేస్తున్నా, అంటే మీకోసమే మీరు అంటే ఇలా లాస్ అయిపోకూడదని ఈ వీడియోలు చేస్తానంటే మీకు విత్ ప్రూఫ్ చూపిస్తాను. అంటే ఇవి నేను ఓన్గా రాసినవి కాదు, అది కూడా మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఇది లాస్ట్ ఇయర్ పేపర్. ఇది కొందరు ఏం చేస్తున్నారు అంటే ఓన్గా ఒక నాలుగైదు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి ప్రిపేర్ చేసి అందులోనే ఆప్షన్స్ క్రియేట్ చేసి ఆ ఆప్షన్స్లోనే మీకు కొంతమంది చూపించడం జరుగుతుంది, మరి కొందరు ఓకేనా డిఫరెంట్గా చూపిస్తున్నారు. బట్ అది కాదు, నేను మీకు రియల్గా మీరు రాసే పేపర్ ప్రీవియస్ పేపరే మీకు చూపిస్తాను. దాన్ని బట్టి మీరు చీట్ కోడ్స్ని అప్లై అంటే ఫాలో అయితే బెటరా, ఫాలో అవ్వకపోతే బెటర్ అనేది మీరు క్లారిటీగా మీరే డిసైడ్ చేసుకోండి. ఓకేనా? దానికోసం కూడా ఎక్కువ ఆలోచించడం కూడా మంచిది కాదు. ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది. మీకు ఈజీ చాప్టర్స్ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ ఫాలో అవ్వండి. ఫాలో అయితే మీకు బెటర్గా మార్క్స్ వస్తాయి. అంటే అంటే అప్పుడు మనం టాపిక్ అనేది చదవగలిగితే మనకి ఎలిమినేషన్ అనేది వస్తుంది. ఎలిమినేషన్ వస్తే అప్పుడు మనకి ఓకే ఇప్పుడు ఫోర్ ఆప్షన్స్లో టూ ఆప్షన్స్ అవి రాంగ్ అని మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ఎప్పుడు ఆ టాపిక్ని మనం చేయగలిగినప్పుడు అంటే ఈజీగా అప్పుడు మనకి ఎక్కువగా రైట్ అవ్వడానికే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కనుక మీరు హార్డ్ వర్క్ చేయండి. ఏమీ లేకపోతే మాత్రం, ఏమీ రాకపోతే మాత్రమే చీట్ కోడ్స్ని ఫాలో అవ్వండి. ఫాలో అయిన తర్వాత మీకు మీకు లక్ ఫేవర్ చేస్తే మాత్రం మీరు ఓకేనా మంచి మార్క్స్ వస్తాయి. నెక్స్ట్ క్లాస్లో మనం ఫిజిక్స్ కూడా మీకు చూపిస్తాను. అంటే ఫిజిక్స్ ఆప్షన్స్ ఎలా ఉంటాయి అంటే ఇప్పుడు మనం చెప్పుకునే ఈ మ్యాథ్స్లో ఎక్కువగా సిమిలర్ ఆప్షన్స్ అనేది వర్కౌట్ అవుతుంది. అది కూడా కొన్నింటికి మాత్రమే, ఓ త్రీ ఫోర్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి మాత్రమే వర్కౌట్ అయింది. మిగిలినవి మరొక త్రీ ఫోర్ అనేవి రాంగ్ అయిపోయాయి, అవి కూడా మీరు చూశారు. సో ఇది స్టూడెంట్స్ జనరల్గా మిమ్మల్ని అయితే చీట్ చేయడం, ఓకేనా, నాకు ఇష్టం లేకే మీకు క్లారిటీగా చూపించాను. ఓకేనా? సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా రిఫర్ చేయండి.